ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మీలో చాలామంది చాలా రకాల సమస్యలతోటి, బాధలతోటి ఎవరికి చెప్పుకుంటే మాకు పరిష్కారం దొరుకుతుంది అని చెప్పి ఆందోళనలో ఉండి ఉంటారు కదా. అటువంటి వారి కోసమే బాబాగారి ఆశీర్వాదంతో స్వయంగా బాబాగారే మనకి దారి చూపుతూ శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జాతకం చెప్తారండి. చాలా బాగా చెప్తారు. ఫోన్ ద్వారానే మీకు పరిష్కారం అనేది దొరుకుతుంది. ఎటువంటి సమస్యకైనా పరిష్కారం ఖచ్చితంగా తెలియజేస్తారు. ఎంత కష్టపడినా కూడా డబ్బు చేతిలో నిలవట్లేదా? అయితే ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. గురువుగారి పేరు సుబ్రహ్మణ్యం రాజు గారు. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణము, చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ, దృష్టి దోషాలకి పరిష్కారము ప్రతి ఒక్కటి కూడా గురువుగారు మీకు పరిష్కారాన్ని తెలియజేస్తారు. గురువుగారి phone number double nine zero eight double two four one double four. తప్పకుండా ఒకసారి గురువుగారిని మీరు సంప్రదించి మీ సమస్యలకి పరిష్కారాన్ని తెలుసుకోండి. చాలా నమ్మకమైన వ్యక్తి అండి. చాలా నమ్మకంగా చెప్తున్నాను అంటే మీరు అర్థం చేసుకోవచ్చు. గురువుగారి దగ్గర ఈ పాటికే ఎంతోమంది వారి సమస్యలకి పరిష్కారం తెలుసుకుని ఇప్పుడు సంతోషంగా ఉంటున్నారు. ఈరోజు బాబాగారు మన కోసం పంపించిన సందేశం ఏంటి అంటే, తల్లి, రేపటిలోపు ఇది నువ్వు చూడగలిగితే నీకన్నా అదృష్టవంతులు ఈ భూమి మీద ఎవరూ ఉండరు. తల్లి, మీ ఇంట్లో ఒక అద్భుతం అనేది జరగబోతుంది, నిర్లక్ష్యం చేయకుండా వెంటనే విను అని బాబాగారైతే అంటున్నారండి. మరి బాబాగారు మనతో ఏం చెప్పాలి అనుకుంటున్నారో తెలుసుకోవాలి అంటే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇక బాబాగారు అందించిన సందేశం గురించి చూస్తే, తల్లి, రేపటిలోగా నీ జీవితంలో మీ ఇంట్లో ఒక అద్భుతం అనేది జరగబోతుంది. అందుకే ఇది నీకంట పడింది. నీకంటే అదృష్టవంతుడు మరెక్కరా ఉండరు. తల్లి, ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే నీ జీవితంలో అదృష్టం అనేది ఇప్పటికే అడుగుపెట్టింది. నీకు కొన్ని సంకేతాల ద్వారా నేను అందిస్తాను. ఆ సంకేతాలు గుర్తుంచుకుని వాటికి తగ్గట్లుగా నీ జీవన విధానాన్ని కనుక నువ్వు మార్చుకున్నట్లయితే నీ జీవితం నుంచి జ్యేష్ఠాదేవి బయటకు వెళ్ళిపోయి ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. లక్ష్మీదేవి అంటే కేవలం డబ్బు మాత్రమని అనుకోవద్దు. ఎందుకంటే లక్ష్మీదేవి అంటే డబ్బు, ఆరోగ్యం, ఆనందం, సరైన నిద్ర, కంటి నిండా నిద్ర, ప్రశాంతత, పిల్లల ఆరోగ్యం, పిల్లల చదువు, ఇలా అనేక రూపాల్లో నీ జీవితం అనేది అణు అణువు కూడా సంతోషం కలిగించేది లక్ష్మీదేవి. కాబట్టి నీ జీవన శైలిలో ఏ మార్పులు అనేవి ప్రతిరోజు కూడా నీకు ఏమైనా కనిపిస్తున్నాయి అంటే, లేదంటే నేను చెప్పిన మార్పులు అన్నిటిలో కూడా నువ్వు నన్ను అంటే నువ్వు మార్పులు కనిపించకపోయినప్పటికీ కూడా కనీసం ఒక ఐదు మార్పులు కనిపించినా కూడా నీ జీవితంలో అదృష్టం అనేది అడుగు పెడుతుందమ్మా. దరిద్రం అనేది రేపటి నుంచి నీ జీవితంలోకి రాకుండా వెళ్ళిపోతుంది. ఇది నువ్వు తెలుసుకోవాలి అంటే నువ్వు ఎప్పుడూ కూడా నన్ను అడిగే ప్రశ్న ఇదే. బాబా నేను సంతోషంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, నాకు ఎందుకయ్యా ఈ కష్టాలు, బాధలు, సమస్యలు ఎప్పుడూ కూడా నన్ను వెంటాడుతూ వేధిస్తూ ఉన్నాయి, నా జీవితంలో ఆనందాలే రావని ఎప్పుడైనా కానీ నీ చుట్టూ ఉండే పంచభూతాలు ఉంటాయమ్మా. నువ్వు ఏదైతే నెగటివ్గా ఆలోచిస్తూ ఉంటావో అది నీ చుట్టూ పంచభూతాల సాక్షిగా నీ చుట్టూనే ఉంటుందని గుర్తుపెట్టుకో. ఎప్పుడైతే అంటే ఇప్పుడైతే నీకు అంతా మంచే జరుగుతుందని అనుకుంటావో పంచభూతాల అనుగ్రహంతో నీ జీవితంలో కూడా మంచే జరుగుతుంది. నువ్వు ఖచ్చితంగా ఇది విని తీరాలి. అంటే ఈ సందేశం ఏంటంటే నీకు తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో మూడు గంటల ముప్పై నిమిషాల నుంచి ఐదు గంటల ముప్పై నిమిషాల్లో మెలకు వస్తుంది అంటే కనుక, లేదా నీకు నువ్వే అనుకోకుండా ఉలిక్కిపడి నిద్రలేస్తున్నావు అంటే అది ఒకసారి గమనించు. ఒకవేళ మూడున్నర నుంచి ఐదున్నర గంటల లోపు నీకు ఎవరో లేపినట్లుగా మెలకు వస్తే నీ జీవితంలో ఆనందం అడుగు పెడుతుందని లెక్క. ఇక రెండోది, నీ చుట్టూ పరిసర ప్రాంతాల్లో వాతావరణం అంతా కూడా కష్టమయంగా ఉన్నప్పటికీ కూడా నీ మనసులో ధైర్యం ఉంటుంది. నేను ఏదైనా సరే దాటగలను, జయించగలను, నేను ఏదైనా సరే నెగ్గగలనని, ఏ కష్టం వచ్చినా నన్ను ఏమీ చేయలేదు అనిపిస్తుంది. ఎక్కడి నుంచి ఆ ధైర్యం వస్తుందో తెలీదు. ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకో తల్లి, ఎక్కడ ధైర్యం ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి ఉన్నట్టే. తర్వాత ఏంటంటే ఎప్పుడైనా నువ్వు బాధలో ఉన్నప్పుడు లేదా నీకు ఏదైనా సరే కష్టంగా అనిపించినప్పుడు నీ ఆరోగ్యం సహకరించినప్పుడు నీ చేతి స్పర్శ వల్లనే కదా, అంటే ఎదుటి వారి మాటలు ధైర్యం తగిలి నీ చేతి స్పర్శ వల్ల నీకు అందుతున్నా నీ జీవితంలో ఒక చుట్టూ పాజిటివ్ శక్తి ఎప్పుడూ కూడా నీ వెన్నంటే ఉందని అర్థం చేసుకో. అలా గమనించి ఉంటే నా బిడ్డలకు ఏదైనా జ్వరం వచ్చినప్పుడు ఎక్కడా కూడా కనిపిస్తా అంటే తల్లి ప్రేమ కనిపిస్తుంది కదా. తన బిడ్డకు ఏదైనా జరిగినప్పుడు, జ్వరం వచ్చినప్పుడు, సమస్య వచ్చినప్పుడు నీ చేతి స్పర్శ తోడుగా ఉన్నట్లయితే భగవంతుడు నీకు తోడుగా ఉన్నట్లే లెక్క. ఇక తర్వాత నాలుగవది ఏంటంటే, ఇది ప్రత్యేకంగా నువ్వు గుర్తుంచుకోవాల్సిన విషయం తల్లి. ప్రకృతిలో ఎక్కువగా మమేకం అవ్వడం అంటే నువ్వు ఏదైనా పని చేస్తున్నా సరే మొక్కల గురించి ఆలోచించడం, మొక్కలు పెంచడం, మొక్కలు అంటే ఎక్కువ మక్కువ, ఎక్కువగా ఆసక్తి కనిపించడం, అనేక రకాల పుష్పాలు తెచ్చుకోవడం, పెంచుకోవాలని ప్రకృతిని ప్రేమించడం. అలా చేస్తే నీకు జీవితంలో అదృష్టం అడుగుపెట్టినట్లే. ఇప్పుడైనా సరే అనిపిస్తే నీ జీవితంలో అదృష్టం వస్తున్నట్లు లెక్క. తర్వాతది ఏంటంటే తల్లి, ఎప్పుడైనా సరే నీ అవసరాలకి తగినంత ధనం నీ చేతిలో ఉంటే నీకు అంతకంటే గొప్ప అదృష్టవంతులు ఇంకెవరూ లేరు. ఒకరి కింద నీ ఖర్చుల కోసం నువ్వు ఎప్పుడైనా సరే చేయి చాచినప్పుడు నువ్వు ఒకరి కింద తలదించుకోవడం ఆ భగవంతుడికి కూడా ఇష్టం లేదమ్మా. కాబట్టి నిన్ను ఒక మంచి హోదాలో ఉంచాలని చూస్తున్నారు కాబట్టే ఆ లక్ష్మీదేవి నీ చుట్టూ ఉందని భావించుకో. ఇంట్లో ఏదైనా సరే పరిమళమైన వాసన వస్తున్నట్లయితే లక్ష్మీదేవి అడుగు పెట్టడానికి వచ్చే ముందు సూచనగా భావించాలి. అలాగే ఇంట్లో ఎవరికైనా సరే రోజులు పెద్దవిగా ఉండి అంటే ఇప్పుడు కూడా వారి దగ్గర నుంచి ఒక మంచి సుగంధ పరిమళం వస్తున్నట్లయితే కూడా లక్ష్మీదేవి తాండవిస్తూ ఉంటుంది. వీటన్నిటికీ కూడా అంటే ఈ యొక్క కొత్త సంవత్సరానికి తల్లి ఎప్పుడైనా సరే నీకు అంతా కూడా మంచి జరుగుతుంది. ఏదైనా సరే గుమ్మం బయట కానీ ఇటుపక్క కానీ అటుపక్కల రెండు పక్కల అయినా సరే మందర ఆకులు ఉంచి గడపకు రెండు పక్కలా పెట్టి వాటి మీద కొంచెం రాళ్ళు ఉప్పు ఉంచి ఒక నిమ్మకాయ నిలువుగా కోసి దాని మీద పసుపు కుంకుమ వేసి ఒక ముద్ద కర్పూరం బిళ్ళ అటుపక్కన ఇటుపక్కన పెట్టి నువ్వు కనుక కర్పూరం వెలిగించినట్లయితే తలుపులన్నీ మెయిన్ డోర్ అంటే తలుపులన్నీ తీసి మెయిన్ డోర్ దగ్గర పెట్టావంటే నీ ఇంట్లో ఉండేటటువంటి నెగటివ్ ఎనర్జీ, దరిద్రపు బాధలు, కర్మలు ఇవన్నీ కూడా అనారోగ్య సమస్యలు, జ్యేష్ఠాదేవి ఏదైతే నెగటివ్ శక్తి నిన్ను పట్టి పీడిస్తుందో, ఎవరి యొక్క నరదిష్టి నరఘోష అనేది నిన్ను వెంటాడుతూ వేధిస్తున్నాయో నీ సమస్యలన్నీ కూడా పూర్తిగా బయటకు వెళ్ళిపోతాయి. ఇదంతా కూడా ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది నీలో ప్రవహిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఒక చిన్న పరిష్కారం అనేది నువ్వు కనుక చేసుకున్నట్లయితే నీ జీవితంలో అదృష్టాన్ని నువ్వు ఆహ్వానించినట్లే. అంతేకాకుండా ఈరోజు ప్రత్యేకంగా ఈశాన్య మూల ఒక రావి ఆకు పెట్టి అందులో రాళ్ళ ఉప్పును పెట్టి ఒక మట్టి ప్రమిదను పెట్టి నువ్వు నువ్వుల నూనె పోసి, అంటే నువ్వుల నూనె కానీ ఆవల నూనెతో కానీ ఏదైనా సరే నువ్వు దీపారాధన చేస్తే నీకు మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ అంతా కూడా పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది తల్లి. ఈ విధంగా చేయడం వల్ల నెగటివ్ శక్తులన్నీ కూడా పోతాయి. నువ్వు పడ్డ కష్టాలు, బాధలు, సమస్యలు అనేవి దాదాపుగా నూటికి నూరు శాతము తగ్గిపోతాయి. గుర్తుంచుకో, ఇది నీకోసమే చెప్తున్నటువంటి శుభ సంకేతంగా నువ్వు గుర్తుంచుకో తల్లి. కాబట్టి నువ్వు ఎప్పుడూ కూడా ఎక్కడా కూడా నీ సాయి తండ్రి చెప్పేది నిర్లక్ష్యం చేయకుండా నేను చెప్పింది చెప్పినట్లుగా విని గమనించుకున్నట్లయితే నీకన్నా అదృష్టవంతులు మరొకరు ఎవరూ కూడా ఉండరని భావించుకో. అందుకే తల్లి, రేపటిలోగా నువ్వు ఇది చూడగలిగితే నీకంటే అదృష్టవంతులు మరొకరు ఈ భూమి మీదే ఉండరని నేను మరీ మరీ చెప్తున్నాను అని చెప్పి బాబా గారైతే అంటున్నారండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.